ఆలోచించి చూస్తే మన జీవితమంతా కథలే కదా. రోజూ మనం ఎన్నో కథలు వింటాం, చదువుతాం. కొన్ని ఓ వార్తలా వస్తాయి, సమాచారంగా వచ్చి అలా వెళ్ళిపోతాయి, పెద్దగా గుర్తుండవు. కాని కొన్ని కథలుంటాయి, అవి అలా కాదు. అవి మనస్సు లోపలికి వెళ్ళిపోయి లోతుగా నాటుకుపోతాయి. మనల్ని ఆలోచింపజేస్తాయి, మనల్ని ఓదారుస్తాయి, కొన్నిసార్లు మనల్ని పూర్తిగా మార్చేస్తాయి కూడా. ఎప్పుడైనా అనిపించిందా, ఒక సాధారణ కథకి మన ఆత్మను తట్టిలేపే ఒక సజీవ ఘాతకు మధ్య ఉన్న అసలు తేడా ఏంటని? ఆ రహస్యాన్ని ఈరోజు మనం శని మహాత్మ్యం అనే ఒక అద్భుతమైన పురాణం ద్వారా తెలుసుకుందాం.
భారతీయ పురాణాలలో ఒక కథ ఇప్పుడు మొదలవుతుంది అని ప్రారంభమైనప్పుడు అది కేవలం ఒక మామూలు వాక్యం కాదు. అక్కడ ఆ ఇప్పుడు అనే పదానికి చాలా ప్రత్యేకమైన అర్థం ఉంది. అది గడియారంలో గడిచిపోయే కాలం కాదు. అది కాలానికి అతీతమైన, ఎప్పటికీ నిలిచి ఉండే వర్తమానం. అంటే మనం ఈ కథను ఎప్పుడు విన్నా అది జరుగుతున్నది ఇప్పుడే, మనకోసమే. అందుకే వేల ఏళ్లు గడిచినా ఈ గాథలు మన జీవితాలకు ఎప్పుడూ అద్దం పడుతూనే ఉంటాయి. ఈ రెండు రకాల జ్ఞానాన్ని మనం ఇలా ఊహించుకోవచ్చు. నిర్జీవ జ్ఞానమంటే పుస్తకాల అరలను నింపడం లాంటిది. ఎన్నో నిజాలు, ఎన్నో అభిప్రాయాలు, అవన్నీ మన మెదడును నింపేస్తాయి, కానీ మనసును బరువెక్కిస్తాయి. దాన్ని మోయడం ఒక పెద్ద భారం. కాని సజీవ జ్ఞానం అలా కాదు. అదొక విత్తనం లాంటిది. అది మన ఆత్మలో పడి మొలకెత్తి మనకు పోషణనిస్తుంది, మనల్ని సత్యానికి దగ్గర చేస్తుంది. భారాన్ని మోయడం కాదు, భారాన్ని దించుకునే దారిని చూపిస్తుంది. ఇక్కడే మనం మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. రోజు మన ఫోన్లలోకి వరదలా వచ్చే అంతులేని సమాచారం కన్నా వేల ఏళ్లనాటి ఈ పురాణ కథ ఎందుకు మనకు అంత నిజంగా, అంత వాస్తవంగా అనిపిస్తుంది? ఆ సజీవ జ్ఞానంతో మనం బంధం తెగిపోతే మనం అసలు ఏం కోల్పోతున్నాం? ఈ ప్రాచీన గాథలలో దాగి ఉన్న అసలైన శక్తి ఏంటి?
సరే, ఈ కథల శక్తిని కొంచెం లోతుగా చూద్దాం. మనం కథలను కేవలం చదవడం లేదా వినడం కాదు, నిజానికి మనం కథలలోనే జీవిస్తాం. మనం దేనిని నమ్ముతాం, దేనికి విలువ ఇస్తాం, మనం ఎలా ప్రవర్తిస్తాం, వీటన్నింటినీ మనకు తెలియకుండానే కొన్ని కథలు నడిపిస్తూ ఉంటాయి. అవి ప్రాచీన పురాణాలు కావచ్చు, లేదా మన ఈ ఆధునిక సమాజం మనకు రోజూ చెప్పే కథలైనా కావచ్చు.
ఇక మన కాలపు కథల విషయానికి వస్తే వాటిలో కొన్ని చాలా శక్తివంతమైనవి, కానీ అవి మనకు హాని చేసేవి. వీటిని వ్యాధి పురాణాలు అని కూడా అనొచ్చు. ఉదాహరణకు వస్తువులు కొంటేనే ఆనందం, సన్నగా ఉంటేనే అందం, లేదా హింసను ప్రదర్శిస్తేనే మగతనం లాంటివి. ఈ కథలు మనని బాగా నమ్మిస్తాయి, కాని చివరికి మనల్ని ఖాళీగా, ఒంటరిగా వదిలిస్తాయి.
ఒక సంస్కృతికి పునాదిగా ఉన్న పురాణాలు బలహీనపడితే ఏమవుతుందో తెలుసా? ఒక పెద్ద చెట్టు యొక్క వేర్లు కుళ్ళిపోతే ఎలా ఉంటుందో సరిగ్గా అలాగన్మాట. ఆ చెట్టు బయటకు పచ్చగా కనిపించినా లోపల దానికి జీవంగానీ బలంగానీ ఉండదు. అలాగే మనకు దారి చూపించే, మనకు పోషణనిచ్చే కథలు చనిపోయినప్పుడు మనం బయటకు ఎంత చురుగ్గా కనిపించినా లోపల ఒక రకమైన శూన్యత, ఒక నిర్జీవమైన భావన మనల్ని ఆవహిస్తుంది.
అయితే భారతదేశంలో ఈ శూన్యతకు ఒక అద్భుతమైన సమాధానముంది. అదే చికిత్సా పురాణం. ఇవి కేవలం కథలు కాదు, ఇవి ఔషధాల లాంటివి. ఇవి మనల్ని నిజం నుండి పారిపోమని చెప్పవు, వాస్తవికతతో ఎలా కలిసి జీవించాలో, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో నేర్పిస్తాయి.
ఈ చికిత్స పురాణాల్లోనే అత్యంత శక్తివంతమైన కథ శనిగ్రహం గురించి. శని ఈ పేరు వినగానే మనలో చాలామందికి ఒక రకమైన భయం కలుగుతుంది కదా. వినాశనం, కష్టాలు, అంతులేని దుఃఖం, ఎదుర్కోవడానికి ఇష్టపడని కఠినమైన నిజాలు, వీటన్నింటికీ ప్రతీకగా చూస్తాం మనం శనిని. కాని ఈ కథలో ఈ కష్టాలను ఇచ్చేవాడే మనకు గొప్ప గురువుగా ఎలా మారతాడో చూద్దాం.
ఇక మనం కథలోకి అడుగు పెడదాం. ఉజ్జయిని మహారాజు విక్రమాదిత్యుడి సభ జ్ఞానులతో, పండితులతో, కళాకారులతో కళకళలాడిపోతోంది. అంతా ప్రశాంతంగా, గంభీరంగా ఉన్న ఆ సమయంలో ఒక చిన్న ప్రశ్న ఒక పెద్ద తుఫానుకు దారితీసింది. పండితుల మధ్య ఒక ఆసక్తికరమైన చర్చ మొదలైంది. నవగ్రహాలలో ఎవరు గొప్పవారు? సూర్యుడా, చంద్రుడా, కుజుడా, లేక బృహస్పతా? ప్రతి పండితుడు తమకు ఇష్టమైన గ్రహం యొక్క గొప్పదనాన్ని వివరిస్తూ తమ వాదనను వినిపిస్తున్నారు.
ఒకరు సూర్యుడి రాజస శక్తిని పొగిడారు. మరొకరు బృహస్పతి యొక్క అపారమైన జ్ఞానాన్ని కొనియాడారు. ఇలా సభలో ప్రతి గ్రహం యొక్క గుణగణాల గురించి గొప్ప గొప్ప వర్ణనలు జరిగాయి. కాని రాజు తీర్పు చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు అతనొక ప్రాణాంతకమైన తప్పు చేశాడు.
ఆ రాజు మిగతా గ్రహాలన్నింటినీ గొప్పగా ప్రశంసించాడు. కాని శని ప్రస్తావన రాగానే అతని కేవలం దురదృష్టాన్ని, కష్టాల్ని తెచ్చేవాడిగా భావించి తేలిగ్గా మాట్లాడాడు. అతని గర్వం, అసంపూర్ణమైన అవగాహన ఒక పెను విపత్తుకు కారణమయ్యింది. అప్పుడు అకస్మాత్తుగా ఆ సభలో శని ప్రత్యక్షమయ్యాడు. అతని చల్లని, నిశ్చలమైన స్వరంతో రాజుతో ఇలా అన్నాడు: ఓ విక్రమాదిత్య, నా గురించి పూర్తిగా తెలుసుకోకుండానే నన్ను అవమానించావు. పర్వాలేదు, నా గురించి నీకు తెలియజేయడానికి రాబోయే 7.5 సంవత్సరాలు నేను నీతోనే ఉంటాను. అప్పుడు తెలుస్తుంది నా శక్తి ఏంటో. అది బెదిరింపులా లేదు, ఒక వాస్తవాన్ని ప్రకటించినట్టుంది. ఆ క్షణం నుండే రాజు పతనం మొదలైంది. ఏలినాటి శని లేదా సాడేసాతి అని పిలిచే ఆ కాలం రాజు జీవితంలోకి ప్రవేశించింది. దీనినే శని సంబంధిత దుఃఖకాలమని కూడా అంటారు.
7.5 సంవత్సరాలు. ఇది చిన్న సమయం కాదు. ఇది ఒక సుదీర్ఘమైన, కఠినమైన ప్రయాణం. వాస్తవంతో ముఖాముఖిగా నిలబడాల్సిన సమయం. జీవితంలోని అసలైన పాఠాలను నేర్చుకోవడానికి శని నిర్దేశించిన పాఠ్య ప్రణాళిక ఇది.
ఇక చూడండి, ఆ రాజు పతనం ఎలా జరిగిందంటే ఒక వరదల సర్వం ముంచేసినట్టు జరిగింది. మొదట తన కిరీటం, రాజ్యం, సంపద అన్నీ పోయాయి. ఆ తర్వాత అతని గుర్తింపు, చివరికి ఒక దొంగగా నిందమోశాడు. శిక్షగా తన చేతులు కాళ్ళు కోల్పోయాడు. ఒకప్పుడు ఈ ప్రపంచాన్ని శాసించిన ఆ మహారాజు ఒక నూనెగానుగ వద్ద పనిచేసే అనాథ బిచ్చగాడిగా మారాడు. అతని అహంకారానికి ఆధారమైన ప్రతిదాన్ని శని అతన్నుండి నిర్దాక్షిణ్యంగా లాగేసుకున్నాడు. ఇక్కడే కథ అసలైన మలుపు తీసుకుంటుంది. ఇది కేవలం బాధల గురించిన కథ కాదు. ఆ బాధల మధ్యలో రాజు తన లోపల ఏమి కనుగొన్నాడన్నది అసలు విషయం. అతని బయటి ప్రపంచం కూలిపోయినప్పుడు అతని లోపలి ప్రపంచంలో ఒక కొత్త శక్తి పుట్టింది.
తన జీవితంలో అత్యంత నిస్సహాయమైన స్థితిలో ఉన్నప్పుడు విక్రమాదిత్యుడు తన విధిని నిందించలేదు, దేవుణ్ణి శపించలేదు. అతను దాన్ని పూర్తిగా అంగీకరించాడు. ఆ సంపూర్ణ అంగీకారం నుండే ఒక అద్భుతం జరిగింది. అతని బాధ ఒక స్వచ్ఛమైన పాటగా మారింది. ఆ పాటలోని శక్తికి నగరంలోని దీపాలు వాటంతటవే వెలిగాయి. ఇది ప్రతిఘటన నుండి అంగీకారానికి మారిన ఒక అద్భుతమైన క్షణం.
ఇప్పుడు మనకు శని నిజస్వరూపం అర్థమవుతుంది. అతను విలన్ కాదు, ఒక కఠినమైన గురువు. అతను మనకు అనుభవాన్ని ఇచ్చే శక్తి. అతను మనలో బలహీనతలను సృష్టించడు. మనలో ఇప్పటికే ఉన్న బలహీనతలకు, మన అహంకారానికి, మన గుడ్డితనానికి అద్దం పడతాడు. అంతే, అతను మన భ్రమలను పటాపంచలు చేసే వాస్తవికత యొక్క గ్రహం.
ఈ కథలోని ప్రధాన పాఠం ఇదేనన్నమాట. నిజమైన వీరత్వమంటే రాజ్యాలను గెలవడం కాదు, మన స్వభావాన్ని, మన అహాన్ని గెలవడం. మనం ఆ పని చేసేంతవరకు శని దయమీదే ఆధారపడి ఉంటాం. ఒత్తిడి, పరిమితులు, ఆలస్యం వీటి ద్వారానే అతను మనకు వినయం, సహనం అనే గొప్ప పాఠాలను నేర్పిస్తాడు.
ఇప్పుడు మనం కథ ముగింపుకు వస్తున్నాం. దీని అసలు ప్రయోజనాన్ని అర్థం చేసుకుందాం. ఈ కథ కేవలం వినటానికి కాదు, ఇది ఒక చికిత్సా సాధనం. ఇది మనకు పరివర్తన మార్గాన్ని చూపిస్తుంది. రాజు పరివర్తనకు ఇది పరాకాష్ఠ. 7.5 సంవత్సరాల తర్వాత శని ప్రత్యక్షమై ఒక వరం కోరుకోమన్నప్పుడు విక్రమాదిత్యుడు తన రాజ్యాన్నిగాని సంపదనుగాని తిరిగి అడగలేదు. బదులుగా ఆయన ఏమడిగాడో తెలుసా? నన్ను కష్టపెట్టినంత తీవ్రంగా మరెవరినీ కష్టపెట్టవద్దు అని కోరాడు. అంటే చూడండి, అతని అహం పూర్తిగా కరిగిపోయి కరుణ ఉదయించింది. ఈ మార్పును ఒక్కసారి చూడండి. గర్వంతో విర్రవీగిన రాజువు వినయశీలి అయిన జ్ఞానిగా మారాడు. అధికారం కోసం ఆరాటపడినవాడు కరుణతో నిండిపోయాడు. శని అతని దగ్గర నుండి అన్నీ లాగేసుకున్నాడని నిజమే, కాని బదులుగా అంతకన్నా ఎంతో విలువైనదాన్నిచ్చాడు. అతను కోల్పోయిన రాజ్యాన్ని కాదు, తన అసలైన ఆత్మను తిరిగి పొందాడు. అతను శారీరకంగానే కాదు, ఆధ్యాత్మికంగా పరిపూర్ణుడయ్యాడు.
చివరగా ఈ కథ మనల్ని ఒక ప్రశ్న అడుగుతోంది. ఇది సుదూర గతంలోని ఒక రాజు కథ కాదు, ఇది మన కథ. మన జీవితంలోని సవాళ్లు, మన కష్టకాలాలు, వాటిని మనం శిక్షలా చూడాలా, లేక మన గొప్ప గురువు మనకోసం ప్రత్యేకంగా రూపొందించిన పాఠ్య ప్రణాళికలా చూడాలా?
బహుశా మన ప్రయాణంలో ఎదురయ్యే అడ్డంకి దారికడ్డు కాదేమో, ఆ అడ్డంకే మన అసలైన దారేమో.